అంటలేము. మీరు ఎంత మాట్లాడతారో అంత మాట్లాడుండ్రి, ప్రజల దృష్టిలోకి మీరే వస్తున్నారు, మాకేం బాధ లేదు. ఒక్క రోజున క్యాబినెట్ మీటింగ్ పెట్టుకురా మీరు? తెలంగాణలో ఏం చేయాలనేది ప్రతిపక్షాలతో మాట్లాడిరా? ఏ రోజైనా మాట్లాడిరా? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిరమ్మంటారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకపోతే ఈసారి నీళ్ళు ఇవ్వకపోతే రైతులు పంట పండించుకోలేరా? అందరు పండించుకోరు. మీకు మీద డిఫరెంట్ అయి బతికిన వాళ్ళు లేరు. తెలంగాణ ఇచ్చేటప్పుడు బాగా మీకు తెలంగాణ ఇచ్చి డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసిన తెలంగాణ నాశనం చేసి పారదెంగిరు మీరు. ఇలా పది సంవత్సరంలో మీరు డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిర్రు అంటారు. మేము రేవంత్ రెడ్డి పది నెలల మరి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండు. ఎట్లా ఇచ్చిండు ఆయన? ఏ ఏ విధంగా ఇచ్చిండు? మళ్ళా తెలంగాణలో రేవంత్ రెడ్డి చేస్తలేడు చేస్తలేడు అంటే పైసలు కాసే షెడ్లు ఏమన్నా పెట్టిపోయారా మీరు పోయేటప్పుడు? ఆస్తులు ఉన్నాయి, బాగా అప్పు ఉంది, ఆమ్దాని ఉంటే మీ అయ్యా ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఆమ్దాని పెట్టిపోయిరా? అప్పు తెచ్చిరు, కథం దోసుకొని పోయిరు మీరు. ఉన్న ఆస్తు ఆమ్దానే కదా. తెలంగాణలోకి వెళ్ళి ఏమైనా బయటకు వెళ్ళి తెచ్చి విదేశాలకు వెళ్ళి తెచ్చి ఏమైనా ఆస్తులు ఇక్కడ పెట్టిరా? ఇక్కడ ఉన్న భూములే ఇక్కడ ఉన్న ఆస్తులే కదా అవి. ఆస్తులు మీరు కొత్తగా తయారు చేసేది ఏముంది? ఆస్తి ఉంది ఆస్తి ఉంది అంటారు మీరు మాటి మాటికి. అప్పులు ఉంటే ఆస్తులు లేవంటారు. అప్పులు ఉన్నాయి కానీ ఆస్తులు లేవు. ఆస్తులు ఏడున్నాయి? ఎక్కడున్నాయి ఆస్తులు చూపించండి. ఉన్న గవర్నమెంట్ భూమినే అమ్ముకుంటా అమ్ముకుంటా నాశనం చేసిర్రు. అంత వేస్ట్ చేసిర్రు తెలంగాణని. మీకు కరెక్ట్ ఇంకా బుద్ధి రాలేదు, ఓడిపోయిన బుద్ధి రాలేదు. మిమ్మల్ని తరిమి కొడతారు జనాలు. ఆ రోజే కరెక్ట్ బుద్ధి వస్తుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నా.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, మైనంపల్లి
రోహిత్ గారు, రోహిత్ గారి నాయకత్వం, రోహిత్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.